ఈ మధ్యలో లేనిపోయిన అపోహాలు సృష్టించి మన దేవాలయాలను కూడా బలహీనపరచడానికి చూస్తున్నారు చూడండి. ఉండిలో డబ్బులు వేయొద్దని ఇంకా రకరకాలుగా నినాదాలు, స్లోగాన్స్ వదిలిపెడుతూ మన దేవాలయం యొక్క ఆర్థిక వ్యవస్థను బలహీనపరిచి దేవాలయాలకు వెళ్లకుండా చేసి మన గుడులు ఆర్థికంగా బలపడిపోతే వాళ్ళు కబ్జా చేసుకుందామని కూడా కొన్ని కుహన మేధావులు ప్రయత్నం చేస్తున్నారు. పెరిగిపోతున్నాయి. అందుకే ఎవడు ఏం చెప్పినా వినకండి.
కర్ణాటక మొత్తం
నాలాంటి వాళ్ళు సత్యంగా, స్వచ్ఛంగా, పక్షపాతరహితంగా అది ఎంత కటువుగా ఉన్నా ఎంత చేదుగా ఉన్నా మాలాంటి వాళ్ళ మాటలు వినండి. భరతమాత గర్వంగా ఉంటుంది జెండాని చేతిలో పట్టుకొని. లేకపోతే ఒకటి మాత్రం జరగవచ్చు, జరగదు, జరగవచ్చు అనరాదు కూడా నా నోట్లే. ఏంటి దానికి ప్రత్యామ్నాయం ఏంటి మాలాంటి వాళ్ళ పని మాట వినకపోతే? భరతమాత చక్కగా కన్న తల్లి వాళ్ళ చీర కట్టుకొని స్వర్ణ కిరీటంతో ఉంటుంది. భరతమాతను ఏం చేస్తారు తెలుసా? గింత షెడ్ వేసి గింత అదే వేసి బిక్నీలాగా తయారు చేసి పెడతారు ఇట్లా హ్యాండ్ బ్యాగ్ వేసి. విదేశాలలో ఉంటారు కదా అమ్మవార్లు, మాతాజీలు, యక్షిణి దేవతలను దర్శనం చేస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళంతా యక్షిణులుగానో ఏం పాడు, యక్షిణులు కూడా అట్లే ఉంటారు, సేమ్ అర్ధనగ్నంగానే ఉంటారు అంత అవతల వాళ్ళని సమ్మోహన పరచడానికి. ఇప్పుడు విదేశాలలో ఉన్న వాళ్ళంతా యక్షిణులుగానేమో, మన భారతదేశంలో వాళ్ళంతా దేవతలు. అట్లా తయారు చేస్తారు కాబోలు. భరతమాతను అట్లా చూస్తే బాగుంటుందా, ఇట్లా చూస్తే బాగుంటుందా? ఇది అందుకే దేశం కోసం ధర్మం కోసం పాటుపడదాం.
కర్ణాటక మొత్తం అన్ని ఒక్కాస్తులు ఒక్కాస్తులు అయిపోయినాయి. టోటల్ ఒక డిస్టిక్లో వచ్చేసి 10,000 ఎకరాలు, 20,000 ఎకరాలు ఆల్రెడీ ఒక పాండిలో రికార్డ్ వస్తుంది.
వస్తుంది. రాసి అంటే ఎంతసేపు నోరు తెరుచుకొని కూర్చోండి. ఇంక అయిపోయిందా, పడుకుందామా?
ఒక క్వశ్చన్ గురు, ఒకటి. ఒక వ్యక్తి కానీ జీవుడు కానీ ఒక గురు పాదాలు సేవిస్తే జరిగే ప్రయోజనాలు ఏంటివి?
గురుపాదాలను సేవించడం ద్వారా, గురుపాదాలను ఆశ్రయించడం ద్వారా వ్యక్తి యొక్క జీవితంలో పరిపూర్ణత ఉంటుంది. పరిపూర్ణత మీన్స్ తనని ఇద్దరు కని ఉంటారు, తను ఒకరిని కంటాడు, వాళ్ళను కనిన వాళ్లకు ఈయన కనిన వాళ్ళకు అందరి కూడా పరమపదం సిద్ధించును. మీన్స్ వీసా లేకుండా అమెరికా కోం కదా, అమెరికా పోవాలంటే వీసా కావాలి కదా, వీసా ఉంటేనే పోతాం కదా. ముక్తిని పొందిన వాడే పరమాత్మ సాయుధ్యంలోకి వెళ్తాడు. అక్కడ ఎంట్రీ పాస్ అది ఫస్ట్ రిజల్ట్. సెకండ్ రిజల్ట్, జన్మతః కర్మతః కొన్ని గండాలు వస్తాయి మనకు రాతలో, డేంజరస్ థ్రెట్స్. గురుపాదములను ఆశ్రయించిన వాడికి ఆ గండముల నుంచి విముక్తి లభిస్తుంది. అండ్ థర్డ్ పాయింట్, రోగ భయం నాస్తి, రుణ భయం నాస్తి, గ్రహపీడల యొక్క భయం ఉండదు, దుష్టశక్తుల ప్రభావం ఉండదు, చేతబడుల ప్రభావం ఉండదు. కొంతమంది శత్రువులు నిన్ను ఏడన జికిచ్చుకొని నిన్ను కొడదామన్నా ఫెయిల్ అయిపోతుంది, బాంబేతమన్నా ఫెయిల్ అయిపోతుంది.
అన్నంలో ఏదైనా విషప్రయోగం చేసి చంపుదామన్నా ఫెయిల్ అవుతుంది. ఏదైనా విషపురుగు నేను కాటేద్దామన్నా ఫెయిల్ అవుతుంది. బలంగా నూటికి నూటికి శాతం శివ సాన్నిధ్య ఆజ్ఞానుసారంగా అది జరగాల్సి ఉన్నా గొడ్డలితోనే పోయేది, గోరుతోనే పోతుంది, కానీ నిన్ను మాత్రం కాపాడుతుంది సత్యం. ఇది గురుపాదములను ఆశ్రయించు వారికి, గురు కృపను పొందిన వాళ్ళకు వచ్చే రిజల్ట్. అనంతకోటి మంత్ర విద్యలు తంత్ర విద్యలైనను ఆ జీవుడిని తాకవు. ఒక చిన్న కథ చెప్తాను. ఒక యజమాని ఊరంతా తండోపతండాలుగా ఊరు చివరన ఎవరో బైరాగి వచ్చిండంట, ఒక సన్నాసి వచ్చిండంట, పనిపాట లేనోడు చెట్టు కింద కూర్చున్నాడంట. ఏం పని చేతగాక ఏం చేతగాక పేయి బలిసి ఆరాం తిని పండుకుందామని ఒక పిచ్చోడు వచ్చి కూర్చున్నాడంట అని ఊరంతా పోయి కాళ్ళ మీద పడుతుంది. నేను తిడుతున్నాను, మీరు గ్రహించండి. మీరందరూ మమ్మల్ని అంటారు కదా స్వాములని, పని చేయనికి చేతగానుడు అంటాడు ఒకడు, ఇంకేదో అంటాడు, ఇంకేదో అంటాడు, ఇంకేదో. నన్ను చాలా మంది అన్నారు పని చేయనికి చేత కాదని నన్ను. సరే అంటే నిండొచ్చు, వాళ్ళ కర్మ వాళ్ళ విఘ్నత. ఊరంతా పోయి మొక్కుతుంటే ఒక సంపన్నుడు, మంచి కోటీశ్వరుడు, ఆ ఊరికే పెద్ద మాలిపాటేలు ఆయన, ఆయన కూడా మొక్కుదామని పోయిండు. పోయి కాళ్ళ మీద వడంగానే ఆ స్వామికి అర్థమైపోయింది, వీడు తెల్లటాలు చచ్చిపోతాడని దీర్ఘాయుష్మాన్ భవ అన్నాడు. వాస్తవంగా తెల్లవారుజామున యమభటులు దిగింది డైరెక్ట్ పాశంతో గొంతుకేసి తీసుకపోతారు కదా, మీరు సినిమాలో చూసిండ్రు కదా, అదంతా ట్రాష్. అట్లా తీసుకపోరు, గొంతుకానే ఉంటుంది ఏం ప్రాణం. <laughs> యమభటులు రావడం లేపుకొని పోతారు డైరెక్ట్, చెయ్యి బట్టి తీసుకొని పోతారు. అక్కడ తోలుకపోయేటోళ్ళని చెయ్యి బట్టే కదా బాట పోమంటే తోలుకపోలే, గొంతుకు తాడేసి గొడ్డును గుంజుకోబెట్టి గుంజుకపోతారా ఏమన్నా? మనం గొడ్లమ్మా గుంజుకపోని ఇంకే. <laughs> అదొక కాన్సెప్ట్, ఒక థియరీ. అది మీకు అర్థం కావాలంటే చూపించిండు స్వామి శాస్త్రజ్ఞులు. లేపి తీసుకపోదామంటే అతనితో పోతే ముడుతుండలేరు, చకాంటది మంట, చకాంటది, ఆ పవర్ అనేది దగ్గరికి రానిస్తుండలేరు. వాళ్ళు దివ్య దృష్టితో చూస్తారు ఏందని. అంతకు ఒక రోజు ముందు ఒక మహాయోగి దీర్ఘాయుష్మాన్ భవాన్ని దీవించటాడు. ఆ మహిమ దగ్గరికి రానిస్తుండలేదు వాళ్ళని. ఇతని వయసు 45 సంవత్సరాలు. దీర్ఘాయుష్మంతం అంటే కలియుగ ధర్మం ప్రకారంగా 150 సంవత్సరాలు. ఈ కలియుగం ప్రకారంగా 150 సంవత్సరాలు. మనకు 111 శ్వాసలు ఉంటాయి స్వామి. 111 శ్వాసలను అనుసరించి చూసినా 111 సంవత్సరాలు బ్రతకాలి మనం. శ్వాసలను బట్టి చూసినా కూడా యోగాలో చాలా బాగుంది దీని గురించి. ఎవరు అడగరు యోగ గురించి, ధ్యానం గురించి ఎవరు అడగరు చూడు. చెప్దామని చాలాసార్లు అనుకుంటాను, ఎవరు అడగరు.
దీర్ఘాయుష్మంతుడు బ్రతకాలని దీవించిండే కదా. అబ్బా ఇప్పుడు ఏం చేయాలని చెప్పి యమధర్మరాజుకు ఫోన్ చేస్తారు. అయ్యా మళ్ళీ మీరైతే పంపితిరి, ఇట్లా ఉంది ఈడ కథ అని. ఆయన వచ్చే కిందికి వచ్చి ఏం చేయాలంటే ఇంకా సీదా స్వామితో పోయిరు భటులు యముడు కలిసి. ఏమప్పా మేము తీసుకుపోయినాడే దీవించేది ఉండే అన్న, ఒక్కరోజు ఆగింటే ఏమవుతుండే అని అన్నాడు. స్వామి వాడొచ్చి నా కాళ్ళ మీద పడ్డాడు. యతి ధర్మం దీవించుట ఇచ్చేదే, మాది ఇచ్చేదే, ఇచ్చినా ఇప్పుడు ఏం చేయమంటివి? లేదప్పా నీ వరం వెనక్కి తీసుకో, ఏయ్ తీసుకొని పో, నీకు చేతనైతే తీసుకోపో అని. మేము ఇచ్చేదే వెనక్కి తీసుకోం, ఉపశమనం లేదు, ఆగుతావా 150 సంవత్సరాలు ఆగు, లేదంటే తీసుకపో. ఇప్పుడు ఏం చేయాలి యమధర్మరాజు? బ్రహ్మదేవునికి ఫోన్ చేస్తాడు. ఏమప్పా మీరు స్వాములకంతా పవర్స్ ఇస్తారు, ఇక చూడు ఇట్లా అడ్డమైపోతున్నారు మాకు. బ్రహ్మదేవుడు వచ్చే, స్వామి లే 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 నీకు చేతనైతే నీవు కూడా తీసుకపో, నేను మాట ఎనికి తీసుకున్నాను. ఆయన విష్ణుమూర్తికి ఫోన్ చేస్తాడు, ఆయన వస్తాడు. ఆయన కూడా ఏమబ్బా ఏ నా నీవు నీ మళ్ళీ నీ వచ్చిన ఫిర్యాదుకి నీ కూడా పో. ఈయన శివునికి ఫోన్ చేస్తాడు, శివుడు వస్తాడు. శివుడు వస్తే చాలు పో, నీ కూడా పో. ఎవరికి చేత కాదు. అప్పుడు ఈ తతంగం అంతా పనిచేయదురా మాతో, ఈ స్వామితో మా పప్పులు ఉడకవని చెప్పి ఎవరు లోకాలకు వాళ్ళు పోతారు. 150 సంవత్సరాలు కాపలా కాస్తారు ఆయన కొరకు. నడుమంతల చచ్చేటోడు పూర్ణాయుష్మంతుడైన. అది స్వామీజీ యొక్క, అంటే సాధువు యొక్క వాక్కు, సాధువు యొక్క మహిమ. అందుకే తల్లిని, చెల్లిని, గురువుని, తులసిని, గోవుని ఏమరపాటు కాకుండా దర్శనం చేసుకోవాలంట. ఏ గడియలో ఏ సందర్భంలో ఏం జరుగుతుందో ఏం పాడు, ఏ మాత్రం టైం ఉన్న పోయి వాళ్ళ కాళ్ళ మీద పడేస్తే అయిపోతలేదా? ఒకవేళ ఆ రోజు ఊరంతా పోతుందని పోయిండు, కాలు మొక్కిండు సరిపోయి. ఒకవేళ పోకునింటే అట్లా ఒక సాధు ధర్మానికి అంత పవర్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా సాధువులని గురువులని మీరు ఆదర్శవంతంగా తీసుకోండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అర్థమవుతుందా? మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తే మీకు గల్లాలు నిండుతాయి, మీకు పైసలు ఎక్కువ వస్తామని ఎంకరేజ్ చేయమంటారా స్వామి అనకండి మళ్ళా.
వెళ్ళిన తర్వాత చాలా మంది ఈ కూరకే ఏ ఊరు నుంచి వచ్చావు బిడ్డ?
ఆ స్వామికి మైక్ ఇవ్వండి.
ఏ ఊరు నుంచి వచ్చావు బిడ్డ అంటని అడిగాడు. అయితే నేను షాద్నగర్ ఇతల బాలనగర్ నుంచి కంటిన్యూ వస్తున్నాను.
మైక్ ఉల్టా పట్టుకున్నాడు చూడు. సరే సరే, మరి ఇట్లా తిప్పు తిప్పు. ఇప్పుడు మాట్లాడు.
అయితే ఏ ఊరు నుంచి వచ్చావు బిడ్డ అంటని అడిగాడు. అయితే షాద్నగర్ ఇతల బాలనగర్ నుంచి వస్తున్నాను, 3 వారాలు అయిపోయింది అంటని చెప్పాను.
షాద్ నగరా బాల్నగరా?
బాలనగర్.
బాల్నగర్.
అయితే స్వామీజీ ఏం నచ్చి వచ్చినావు అంటని చెప్పిండు. స్వామీజీకి ఈ ఊరికి పడదు కదా అంటని చెప్పిండు ఆయన.
ఇక్కడ శ్రీ శక్తి పీఠం ఉంది. స్వామీజీ ఇంటర్వ్యూ చాలా వింటుంటాను. ప్రతిరోజు అప్డేట్ వస్తుంటుంది నా ఫోన్కు. ప్రతి దానికి నేను లైక్ కొడుతుంటాను. 18 సంవత్సరాలుగా మేము గిటంగా జగన్మాత జగదంబ దేవిని కొలుస్తున్నాము. మా దగ్గర గిటంగా గుడి ఉన్నది. చాలామంది వస్తుంటారు, ముస్లిం వస్తుంటారు, క్రైస్తవులు వస్తుంటారు, అన్ని కులాల వాళ్ళు వస్తుంటారు. మేము గిటంగా 18 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. అయితే నేను క్యాస్ట్కు లంబాడీస్, గురూజీనేమో ఎస్సీ, నేను ఎస్టీని. అంటే కులం పేరు మీద ఇది చేస్తురా అంటని చెప్పినాను. స్వామి దగ్గర ఏమున్నదంట, బొంబాయి వలస వెళ్ళిండు, అక్కడ ఏమో నేర్చుకున్నాడు, స్వామి తన ఏముందంటే చెప్పి స్వామికి ఉన్నంత పవర్ ఈ ప్రపంచానికే లేదని చెప్పిన నేను.
అమ్మ బాబోయ్, బాంబేసి వచ్చినావు కదా ఆడ.
చెప్పిన నువ్వెందుకు వచ్చినావు అంటని అడిగిండు. అన్న అమ్మవారు ప్రతిరోజు కళల్లో వస్తుంటుంది, నేను ఏది తలుచుకుంటే అది నన్ను చెప్తుంటుంది. వచ్చే భక్తులకు గిటంగా నేను ఇట్లే సమాధానం ఇస్తాను, వాక్ వస్తుంది.
ఈరోజా? ఈరోజా? ఈ అయిపోతేనా? ఇంతకు ముందా?
ఇది జరిగి 3 వారాలు అవుతుంది.
ఇదంతా ఈ రోజే జరిగిందా?
మూడు వారాలు.
ఈ సంవాదం ఎప్పుడు జరిగింది? ఈ చర్చ మా బిచారంలా ఈ రోజేనా?
ఈ రోజు కాదు, 3 వారాలు అవుతుంది.
3 వారాల కింద. ఇంకా తోడేమన్నారులే, ఇంకా పెద్ద పెద్ద మాటలు అనేది ఉండే.
అంటే నీకు బాలనార్ నుంచి ఈడికి రావడం ఎందుకు వచ్చినావు అంటే
హైదరాబాద్లో కూడా అక్కడ కూడా చాలా చూశారు మిమ్మల్ని గురించి. అంటే నన్ను తీసుకెళ్ళ వాయిస్ అయిపోయింది.
ఇంకా మాట్లాడేది మార్నింగ్ తీసుకుంటా స్వామి గురుగారు. అయితే ఏమంటుంది తెలుసా, పాతపల్లె ఉంది కదా, నేను పాతపల్లె నుంచి ధనవాడ నుంచి డైరెక్ట్ అట్టే వెళ్ళిపోతా. అయితే పాతపల్లెలో కురువోళ్ళు ఉన్నారు, బల్జోళ్ళు ఉన్నారు, వాళ్ళు గిటంగా పడనియరు స్వామికి, కొత్తపల్లిలో గిటంగా పడనియరు అంటాడు. మరి నువ్వు ఏ దేవుని కొలుస్తావు అంటని చెప్పిన నేను.
పడకపోవచ్చు లేండి పాపం, వాళ్ళంతా మనల్ని నమ్మలే, మన గుడి ఏం చేయాలనేది మనకు లేదు.
నాకు అక్కడ ఏమొచ్చిందంటే జగదంబను మేము గిటంగా కొలుస్తున్నాము, 18 సంవత్సరాలుగా మా గిటంగా టెంపుల్ ఉంది, మేము
పాతపల్లెలో కురువోళ్ళు చాలా మంది మన భక్తులు ఉన్నారు, చాలా మంచోళ్ళు, పీఠంకి చాలా సేవ చేసిర్రు.
అవును,
కొత్తపల్లెలు కూడా చాలా మంది సేవ చేసిర్రు.
కొత్త పల్లెలు కొంతమంది చెప్పారు నాకు ఆల్రెడీ, ఫస్ట్ రోజు అక్కడి నుంచి వచ్చిన.
లే చాలా మంది ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ఎవరో కావాలని, అంటే కావాలని కూడా కాదు, పాపం వాళ్ళకు కూడా ఏదైనా జరిగిండొచ్చు, వాళ్ళని కూడా తప్పనికి రాదు. మళ్ళీ వాళ్ళకి ఏమన్నా నచ్చని పని నేను చేసినా జర సర్దుకుంటా నేను కూడా, రేపటి నుంచి నేను కూడా అడ్జస్ట్ అవుతా.
అయితే గురువు ఆయన ఏమంటుండంటే, ఇది తక్కువ కులం పోళ్ళకే వస్తా దేవతలు, వేరే వాళ్ళకు రావా అంటుండు.
ఎవరైనా
ఈడు నాయన్నే.
విజరమైననా? అనన్లే అనన్లే, ఇంకా అతని గురించి అనడం ఎందుకు పాపం.
అంటే నువ్వెందుకు వచ్చినావు అంటే, నేను గురు ద్వారా ఉపవాస దీక్ష తీసుకోవడానికి వచ్చినా, నాకు వేరే అవసరం ఏం లేదు, నేను బతుకున్నంత కాలం ఇక్కడనే వస్తుంటా,
ఉంటే ఉండొచ్చులే, మనం కూడా ఏమైనా తప్పు చేసినామో ఏమో రేపటి నుండి సర్దుకుందాం, అన్నీ అడ్జస్ట్ చేసుకుందాం.
ఇంకొకటి, నేను పూజ చేసినప్పుడు రెండు కళ్ళు ఎర్రగైపోతుంటాయి.
మనం ఉదయం మాట్లాడదాంలే. వాళ్ళు సంగీతం పాడడానికి వచ్చారు, స్టార్ట్ చేస్తారా? మీవన్నీ ఇక్కడ తీసుకురండి. చెప్పండి.
క్వశ్చన్ అంటే.
ఇవయ్యా మైకి అయ్యా, ఒక నిమిషం.
గురుగారు
బయట సమాజంలో జనాలు నా గురించి ఏమైనా తప్పు చెప్పినా, ఏమైనా నెగిటివ్గా చెప్పినా మీరు బాధపడకండి. ఎందుకు బాధపడకూడదు అంటున్నానంటే, వాళ్ళు ఏ కోణంలో అంటున్నారు, ఏ తప్పు చూసి అంటున్నారు, వాళ్ళకి ఏం అర్థమైపోయిందో మీరు కూడా అర్థం చేసుకోండి. వాళ్ళు ఒకవేళ తప్పే చెప్తున్నారా ఒప్పే చెప్తున్నారా అది నిర్ధారణ కావాలంటే ఆయన నాతో పట్టుకురావాలి. ఇప్పుడు మీరేదో ఏయ్ మా స్వామిని ఇట్లా అంటావా అట్లా అంటావా అనికి కూడా ఆస్కారం లేదాడా. ఆయన నా ముందుకు తీసుకురావాలి, ఆయన నన్ను కూర్చునబెట్టి మాట్లాడుతుంటే మీరు పక్క మీద తినాలి. ఆయన చెప్పిన దాంట్లో క్లారిటీ ఉందంటే నన్ను మర్చిపోవాలి, నేను చెప్పిన దాంట్లో క్లారిటీ ఉందంటే నాలుగు బలియలే. తే ధనాధన అన్నట్లాగా సెమీ కాలం అవుతుంది అది. బయట బయట ఎవరో నా గురించి ఇట్లా అట్లా అని ప్రచారాలు చేస్తున్నారంటే దాంట్లో రెండు కోణాలు ఉండొచ్చు. ఇంతకుముందు చెప్తే కదా, స్వామీజీలను బ్లేమ్ చేయడానికి కూడా ఒక గ్యాంగ్ తయారైంది. ఎట్లయితే ఓని వడగొట్టలోడు ఫేమ్ అయిపోతున్నాడు, అందరు పోతున్నారు, ఓని ఎట్లా ముంచాలి, ఓని ఎట్లా ముంచాలి, ఓని ఎట్లా డౌన్ చేయాలి, ఎట్లా డౌన్ చేయాలి అనే కదా ఇప్పుడు నిత్యానంద స్వామిని స్వాహ, ఆశారాం బాపుని స్వాహ, ఇంకొక గురువుని స్వాహ. ఇలా వల్ల ఏమవుతుందంటే బయటి దేశాల వాళ్ళంతా ఇక్కడ వచ్చి యోగా ధ్యానం నేర్చుకున్న వాటి విదేశాల నుంచి హిందూ ధర్మంకి కోట్ల కోట్లు డబ్బులు రావట్టే. ఈ స్వాములంతా ఏం చేయరంటే ఫ్రీ వైద్యాలయం, ఫ్రీ ట్రీట్మెంట్, ఫ్రీ సర్జరీలు, ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ అన్నదానం ఇన్ని చేయబట్రి. ఈ ఫార్మా కంపెనీలకు నోటికి తాళం పడబట్టే. విదేశ మిశ్రణీలకంతా బువ్వ లేకుండా కదా. ఈయన ఎట్లా గద్దె దింపాలని ఏదో ఒకదాన్ని బోగరంగ సానిని పంపడం, డౌన్ చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి కొన్ని బయట. అట్లా ఒక గ్యాంగ్ ఉండొచ్చు. వాళ్ళు ఏమనంటే మీరేం తప్పు అనుకోకరు, బాధపడకండి. ఒక పూటకి ఇంకొక విషయం వస్తే మా గురువు గారు ఎందుకు వీళ్ళతో మాటలు అనిపించుకుంటున్నాడు అని బాధపడండి, కానీ వాళ్ళ మీద తిరగబడకండి. మీరు అడగండి.
గురుగారికి నమస్కారములు. గురుగారు, నేను యూట్యూబ్ చూడగా ఫస్ట్ టైము నాకు అనిపించింది, గురువు అంటే ఇట్లుండాలి, మిమ్మల్ని చూసి ఇట్లుండాలి అనిపించింది. నాకు గురువు అయితే వీళ్ళే నాకు గురువు అని నాకు అప్పుడు అనిపించింది గురుగారు. ఇప్పుడు అది నేను మీకు శిష్యుడయ్యే అర్హత నాకుందా? నాకు అర్హత లేదు అంటే నేను ఏం చేస్తే నేను ఆ అర్హతని నేను పొందుతాను?
మీరు ఇంత కడాఖండి కడితే ఎట్లా చెప్తే చెప్పండి, అర్హత లేదని చెప్పాలనా? మళ్ళీ ఇంతమంది ముందర అడుగుతున్నారు. లేలే అట్లేం లేదు, మీరు ఎప్పుడూ మాకు శిష్యులుగానే ఉంటారు. మీరు అట్లేం బాధపడకండి, అట్లేం అనుకోకండి. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఏదో కొంత నమ్మకంతో, విశ్వాసంతో, స్వార్థంతో, ప్రేమతోనే వస్తారు. ఏ వంకతో వచ్చినా అమ్మ పాదాల కాడికి వస్తారు కాబట్టి మా బాధ్యత అది, వాళ్ళని బాగా చేయడం. దాంట్లో ఏ సందేహం లేదు, కాంప్రమైజ్ అస్సలే ఉండదు. అసలు వెంట్రుక ప్రమాణం అంతా కూడా కాంప్రమైజ్ ఉండదు. మిమ్మల్ని బాగా చేసే వరకు నేను నిద్ర కూడా పోను ఎగతకైతే, కానీ మీరే కొంచెము డౌన్ అయిపోతారు, మీరే దస్కిపోతారు, జారిపోతారు. ఇప్పుడు చెరువులో చేపలు పట్టనీకి పోతాం, చేప దొరకలేదని ఇంటికి వస్తామా, మళ్ళీ దేవులాడతామా, పట్టు మీద ఎంకులాడతామా? బొరజల పడి బొరలాడతారు, చేప దొరికే వరకు తినరు. ఇక్కడ కూడా అటువంటి కాన్సెప్టే మీరు యూజ్ చేయాలి. ఇక్కడ దేవాలయం కాడ కూడా పట్టు విరువని విక్రమార్కుల్లాగా మీరు నిలబడితే అసలు ఏం కష్టం అండి, ఫూ అంటే పోయే కష్టాలు అవి. అవి కష్టాలు అసలు మనం పుట్టినప్పుడు ఆ కష్టాలు పుట్టినాయా, నడమంతలు వచ్చినవన్నీ? మనం పుట్టినప్పుడు ఏమైనా అప్పులు ఉన్నాయా, బిజినెస్లు ఉన్నాయా, ప్రాపర్టీలు ఉన్నాయా, ఈ కేసులు ఉన్నాయా? ఏమీ లేవు, అంతా నడమంతలు వచ్చిన మాయ. ఇది పోవడం కూడా పెద్ద కష్టమేం కాదు, అది చాలా సులభతరమే అది. కాకపోతే మిమ్మల్ని కొంచెం పరీక్షించి, మీ గుణగణాలను వీక్షించి, మీ నమ్మకాన్ని చూసి అనుగ్రహం మీకు ఇవ్వబడుతుంది.
అది సార్ మనసులో లేదు, మా మనసులో కూడా ఉంది సార్. ఆ మాట నేను కూడా అడగాలి అనుకున్నా, అందరి నోట్లకి.
చూడండి, స్త్రీ యొక్క సౌజన్యం పురుషుని యొక్క తేజస్సు కలిసిన నాడే పిండంగా మారుతుంది గర్భంలో. మీ భాషలో చెప్పాలంటే స్త్రీ మేల్ ఎనర్జీ, ఫీమేల్ ఎనర్జీ రెండు కూడా కాలం స్టిక్గా ఫామ్ అవ్వగలిగితేనే గర్భం అనేది పిండం డెవలప్ అవుతుంది బాడీ లోపల. గురువు శిష్యులకు కూడా బంధం కుదరాలి. ఆ బంధం మధ్యలో త్రిమూర్తులు కూడా ప్రవేశించలేరు. ఆ వారధి చాలా పెద్దది. ఆ రిలేషన్షిప్ అంటే ఆ ప్రేమ, ఆ వాత్సల్యం, ఆ కరుణ, ఆ బంధం ఏమిస్తే వస్తుంది చెప్పండి? ఏమిస్తే వస్తుంది అది? అసలు ఎన్ని జన్మలకైనా అటువంటి దొరకదు, నాకు తెలిసి దొరకదు, దొరకదు, దొరకదు అంతే. ఈ జన్మలో దొరికింది. ఈ బంధాన్ని పాడు చేసుకోకండి, నిలబెట్టుకోండి ఇట్లే దృఢంగా. మీ రిలేషన్లో మీ ఫ్యామిలీలో మీ చుట్టాలు ఎవరంటే కూడా చెప్పండి, ఏయ్ ఎన్ని కోట్లు చేసినా ఈ పీతి పొట్ట కొరకేరా, ఎలకాలం చెరగనటువంటి పుణ్యం అక్కడ ఉన్నదిరా, పోర్రా నాయనా, ఆ పుణ్యం తెచ్చుకోపోర్రా అని పంపాలి. అర్థమవుతుందా? నేను నవాక్షర మంత్రం తీసుకున్నప్పుడు మా గురువుతోటి నేను 7 మందికి చెప్పిన, అరే దొరకరానిదిరా ఈ స్థానము, ఈ స్థానము, ఈ సమయం తీసుకోర్రా అని. 7 మందిలో ఇద్దరే తీసుకున్నారు, మిగతా 5 మంది తీసుకున్న పోయారు లంగలు.
నేను ఇద్దరు ముగ్గురమే తీసుకున్నాం, ఇంకా మిగతా వాళ్ళు తీసుకున్నలే. మాయ వాళ్ళకి ఇంకో జన్మలు ఉందో, ఇంకో జన్మలు ఉందో, ఇంకో జన్మలు ఉందో, యా జన్మలు ఉందో ఏమో. మీరందరూ కూడా పునీతులు కావడానికి ఇక్కడ వచ్చిర్రు. పోనీ మీరైతే సరిపోతుందా? మీ చుట్టాలనంతా గుంజుకొచ్చి అమ్మ ముందర వాడేసి మళ్ళీ తీసుకుపోయి ఇంట్లో వాడేరి. 100కి 100% అయినా నేను ఎప్పటికీ కానీ నా మనస్తత్వం ఏంటంటే, నాకు ఊడిగం చేస్తా అంటే నా మనసు ఒప్పుకోదు, నేను ఇష్టపడను దాన్ని, నాకు నచ్చదు. నేను మొదటి నుంచి కూడా దాన్ని ఇష్టపడను. నన్ను హైలైట్ చేసినా ఇష్టపడను, నన్ను తిట్టినా ఇష్టపడను, నన్ను పొగిడినా ఇష్టపడను. అమ్మవారిని హైలైట్ చేయండి, అమ్మవారిని గొప్పగా చేయండి చాలు, నాకు అది చాలా ప్రేమ. ఇక పాటలు పాడేటి వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళకి టైం ఇస్తాం, చాలా దూరం నుంచి వచ్చిర్రు. ఎవరా స్వామి? శివస్వామి. తొందరగా
స్వామి భగవంతుడే చెప్పిండు, అభిషేకాల కన్నా పూజ పురస్కారాల కన్నా ఆకలితో ఉన్నవాడికి కడుపు నిండా పెడితే చాలా పుణ్యం అని. అలాగే ఇప్పుడు ఏందంటే చాలామంది ప్రవచనాలు విన్నా నేను. పాడకట్టేటప్పుడు ఇంటి పక్కల కానీ చుట్టాలు కాకపోయినా సరే రోడ్డు మీద అయినా సరే, కానీ కొందరు ఏంటంటే ప్రెగ్నెంట్ నుండి పోకూడదు అని ఇలా కొందరు చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు. ప్రవచనాలలోనేమో అది మోస్తే చాలా పుణ్యం, దానం చేసే కన్నా పూజలు చేసే కన్నా చాలా ఎక్కువ ఫలితం పుణ్యం ఉంటుంది అంటారు. కానీ ఈ సెంటిమెంట్లు పక్క వాళ్ళు ఏమంటారు అంటే, మీ భార్య ప్రెగ్నెంట్ ఉంది పోకూడదు, ఇలా కులము లేదు అని ఇలాంటివి ఏమైనా గ్రంథాలు ఉన్నాయా స్వామి? చేయొచ్చా? అది దానికి ఏమైనా వయసు
అన్నీ నువ్వు చెప్పే దాంట్లోనే ఆన్సర్ ఉంది, ప్రశ్న ఉంది, రెండు ఉన్నాయి.
స్వామి?
అయితే ఇప్పుడు పారాసిటమాల్ వేసుకోవడము మంచిదే, దానికి సంబంధించిన వ్యాధి తగ్గుతుంది. కానీ పారాసిటమాల్ ఎప్పుడు వేసుకోవాలి, ఎంత సందర్భంలో వేసుకోవాలి కూడా దాని మీద రాసి ఉంటుంది. ఇది కూడా అంతే సేమ్. ఇప్పుడు పెళ్లి కాని యువకులు, భార్య గర్భవతి ఉన్న పురుషులు పాడే మోయకూడదు. ఇంకోటి, ఎవరు పడితే వాళ్ళు కనిపించారు కదా పోయి పాడేలు మోతామని కూడా మొయ్యకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సందర్భానుసారైనా ధర్మానుసారైనా అవసరం ఉంది అక్కడ అంటే వెళ్ళి చేయవచ్చు, దానికి ఏ తప్పు లేదు. ఆకలితో ఉన్నవానికి అన్నం పెడితే పుణ్యమే, అదొక యజ్ఞమే. కానీ కాలు చేతులు గట్టి ఉండి కష్టం చేయనిక పేయి బలిచి ఒళ్ళు బలిచి ఒక అరాం పండుకున్నోనికి పోయి అన్నం పెడతా అంటే పాపం వస్తుంది, పుణ్యం రాదు. కాలు చేతులు పనిచేయవు, కష్టం చేసుకునే చేత కాదు. పోనీ కష్టం చేసుకుందామని ఉన్నా కూడా జాన్ నేల లేదు, ఎవడు పని ఇయ్యట్లేదు. ఎందుకంటే పెద్ద రోగం ఉంటుంది ఆయనకు, ఒక వ్యాధి ఉంటుంది. వ్యాధి ఉండడం బట్టి ఎవరు పనికి విలువరు, డబ్బులు ఇయ్యరు, అన్నం లేదు, ఎవడు అన్నం పెట్టాడు కాబట్టి వానికి తీసుకుపోయి ఇస్తే పుణ్యం వస్తుంది. అంటే ఇక్కడ పాత్రత, ఆ ధర్మాన్ని అనుసరించి చేసిన పుణ్యం పుణ్యం అవుతుంది.
అవును,
నీవు అన్ని బాగున్న తీసుకుపోయి అన్నం పెడతా అంటే పాపం వస్తుంది. అర్థమవుతుందా?
అర్థమైంది.
ఈ పాడే మోసే విషయంలో చాలా మందికి ఈ మధ్యలో ఒకటి యూట్యూబ్లో ఒక వీడియో వైరల్ అయిందంటే, ఎవరో ఒక స్వామీజీ చెప్పిండంట, చచ్చిపోయిన వాళ్ళ పాడే మోస్తే కోటి సార్లు కాశీ కోయించినంత పుణ్యం అని చెప్తాడంట ఒక ఆయన. మరి ఒక కాశీ కోవడం ఎందుకు, అందరు పాడేలు మోసుకుంటుండ్రి.
అందరు పాడేలు మోసుకుంటుండ్రి. అది కాదు సందర్భం, అది సందర్భం కాదు. పాడే మోస్తే వచ్చే పుణ్యం వస్తుంది, కానీ అది ఒక పద్ధతి ఉంది, దానికి ఒక అర్థం కూడా ఉంది. అనవసరంగా వాపోకండి మీరు అందరు కూడా. ఇట్లా చెప్పడం బట్టే పిచ్చి పిచ్చి దాంట్లకంతా ప్రాధాన్యతలు పెరిగిపోయినాయి, పిచ్చి దాంట్లకే ప్రాధాన్యతలు పెరిగిపోయినాయి. ఏంది పిచ్చిది? ఈ మధ్యలో నేను ఒక వీడియో చూసిన, శివుడు గణపతి కూడా అయ్యప్ప స్వామి మాల వేసినట్టు, శివుడు ఇరుముడి పెట్టుకొని అయ్యప్ప స్వామికి ఇరుముడి ఇచ్చినట్లు ఒక వీడియో చూసిన. స్వామి ఎక్కడ శివుడు, ఎక్కడ అయ్యప్ప స్వామి? అసలు ఎక్కడ శివుడు స్వామి, ఎక్కడ గణపతి? వాళ్ళు ఈ అప్పదీక్ష ఎందుకు వేస్తారు స్వామి? నాకు అర్థం కాదు. అయ్యో ఇదేమనలే, దీన్ని అసలు ఎట్లా వివరించాలో అర్థమే కాదు నాకైతే. ఒకసారి మీరు కూడా మనసు పెట్టి ఆలోచన చేయండి. ఎక్కడ దేవుడు? దేవాది దేవుడు, మహాదేవుడు, ఆది దేవుడు, జగత్కర్త, జగత్పిత, జగద్భర్త, అట్టి దేవుడు ఎక్కడ? అయ్యప్ప దీక్ష వేయడం ఏంటి నాకు అర్థం కాదు. జగతిలో శివుడు ఒకే ఒక్క దీక్షను పూనాడు, అది జగదంబ దీక్ష పూనాడు, ఇది సత్యం. అమ్మవారి దీక్ష శివుడు వేసుకున్నాడు, వాస్తవమే, ఎందుకంటే తల్లి కాబట్టి. అంటే ఇట్లా ముదురుతుంది భక్తి. ఈ పొద్దు పాడేమోస్తే పుణ్యం అంటారు, రేపు ఇంకోటి వేషాగృహమునందు భుజించి వచ్చినా పుణ్యమే అంటారు, వెళ్ళి భుజించి రండి. వేషాగృహమునందు శయనించి వచ్చినా కోటి కోటి పూజలు అంటారు, ఇక వెళ్ళి శయనించి రండి. ఈ పిచ్చి మాలోకం అంతా వినకండి. ఎవరైతే జ్ఞాన సంపన్నులు చెప్పినదో అదే వాస్తవం, అది శాస్త్ర ప్రమాణం, దానినే నమ్మండి. అర్థమవుతుందా? పాడే మొయ్యి, కాకపోతే పెళ్లి కాని పిల్లలు పాడే మొయ్యకూడదు, భార్య గర్భవతి ఉంటే పాడే మొయ్యకూడదు, శ్మశానం పోకూడదు. 5 నెలల కన్నా కిందికుంటే మోయవచ్చు, 5 నెలలు దాటిన తర్వాత అస్సలు పోకూడదు, మోయకూడదు. 5 నెలల లోపు కూడా ఎవరిది మోయాలంటే నీ డొక్క సంపత్తిని, నీ రక్త సంబంధం, నీ వంశావళికి, నీ వంశవృక్షానికి సంబంధించిన వాళ్ళ పాడే మాత్రం మోయాలి. 5 నెలల కన్నా కింద, 5 నెలలు దాటిన తర్వాత వాళ్ళది కూడా మోయరాదు, గుంత కూడా దోగరాదు, శ్మశాన వాటిక కూడా పోరాదు. కొంతమంది తపస్సులు చేసిన పిల్లలు పుట్టడం లేదు, లక్షలు ఖర్చు పెట్టుకున్న పిల్లలు పుట్టడం లేదు. భగవంతుడు నీకు మంచిగా సంతానం ఇచ్చినప్పుడు ఆ సంతానం మీద కనీసమైన బాధ్యత కూడా మనకు ఉండాలి కదా. అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి నమ్మకాలు, పిచ్చి పిచ్చి చందస్తాలని పెట్టుకోకండి. ఏదో చేసేస్తున్నాం అనుకోకండి, చివరికి మిగిలేది గుండు.